ఇలాంటి స్త్రీలు ఉన్న ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఆడవారి శరీర అమరికను బట్టి వారి అదృష్టం అనేది ఆధారపడి ఉంటుంది అని సాముద్రిక శాస్త్రం చెబుతుంది. ఆడవారి అందం కంటే కూడా ఇవి చాలా ముఖ్యమని సాముద్రిక శాస్త్రం చెప్తుంది. అందుకే పూర్వంలో పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు పెద్దవారు అమ్మాయి ఒడ్డు, పొడుగు, నడక అన్నీ చక్కగా చూసేవారు. కానీ ప్రస్తుతం అలాంటి పట్టింపులు లేవు. సాముద్రిక శాస్త్రం అనేది జ్యోతిష శాస్త్రంలో అంతర్భాగమే. దీనిలో మనిషి తల నుండి పాదాల వరకు శరీరంలో ప్రతి భాగం గురించి వివరంగా చెప్పడం జరిగింది. స్త్రీలకు నుదిటి భాగం వెడల్పుగా ఉంటే వారు చాలా అదృష్టవంతులు. బొట్టు పెట్టుకునే ప్రదేశం నుండి పాపిట వరకు ఎంత వెడల్పుగా ఉంటే అంత అదృష్టం. కన్నుబొమ్మల మధ్య వెంట్రుకలు దట్టంగా ఉన్న వారికి అదృష్టమే. రెండు కళ్ళ మధ్య ఎంత గ్యాప్ ఎక్కువగా ఉంటే అంత ధనం లభిస్తుంది. కళ్ళు పెద్దవిగా ఉండి వాటి చుట్టూ నల్లటి చారలు ఉంటే వారికి సమాజంలో గౌరవం, పలుకుబడి అందుతాయి. చిటికెన వేలు, ఉంగరం వేలు మధ్య గ్యాప్ ఎక్కువగా ఉన్నట్లయితే వారు చాలా అదృష్టవంతులని సాముద్రిక శాస్త్రం చెబుతుంది. ఎక్కడైనా సరే వీరి మాటే చెల్లుబాటు అయ్యేలా ఉంటుంది. అరచేయి విశాలంగా ఉన్న స్త్రీలు ధనాన్ని ఎక్కువగా పోగు చేస్తారు. వీరి దగ్గరికి ధనం రావడం అనేది ఉంటుంది, కానీ పోవడం అనేది ఉండదు. కాలి బొటన వేలు మిగతా వాటి కంటే పెద్దగా ఉండి మిగిలిన వేలు పై నుండి కిందకు ఒక క్రమంలో ఉంటే చాలా అదృష్టవంతులు. అలాగే బొటన వేలు కంటే పక్కన వేలు పెద్దగా ఉన్న స్త్రీలు పుట్టింటి కంటే అత్తవారింట్లో ఎక్కువగా సుఖపడుతారు. అరికాలు పూర్తిగా నేలకు ఆనకుండా కొంచెం వంకరగా ఉంటుందో వారు జీవితంలో కొన్ని కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. పొడవైన కళ్ళు ఉన్న వారికి ధనం పరంగా అదృష్టం చాలా కలిసి వస్తుంది. వీరు చాలా అందంగా కూడా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.